కానీ కలెక్టర్ మాత్రం will go in good sense. Two point local వాళ్ళకి మంచిగా ఒక మెసేజ్ పోయేలాగా, అంటే ఎవరు ఆర్గనైజేషన్స్ బయటికి రావట్లేదు, ఎక్సెప్ట్ డాక్టర్స్ ఎందుకు ఇట్లా చేస్తున్నారు, ఒక ఇది డాక్టర్లా కాకుండా ఆడపిల్లలాగా మీరు చూసుకోనని ఇలాంటి మెసేజ్. మరి పెయిన్ చూసి నాకు అంత పెయిన్ కూడా తెలియదు, అంత ర్యాపో మన దగ్గరికి లేదు నిజామాబాద్లో. ఓ ప్లే గ్రౌండ్, క్యాంటీన్ అన్ని ప్రాపర్గా ముందుకు వచ్చి వాలంటీర్కి వచ్చి మాట్లాడండి మీడియా ముందు. ఎవరైనా మీరు మాట్లాడతారు ముందు.
आवाज दो, आवाज दो। We want, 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 we want. आवाज दो, आवाज दो, आवाज दो। We want, we want. No safety, no safety, no safety. आवाज दो, आवाज दो। एक दो तीन चार। आवाज दो। నిందితులను వెంటనే, వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, జస్టిస్ డిలేడ్ సిపిఆర్ వెంటనే, సిపిఆర్ వెంటనే. एक दो तीन चार, एक दो तीन चार, एक दो तीन चार। నిందితులను నిందితులను వెంటనే. नहीं चलेगी, नहीं चलेगी।
ముందుగా ఏంటంటే ఇక్కడ మేము ప్రొటెస్ట్ చేస్తున్నాం అన్న సంగతి అందరికి తెలియడం లేదు. అంటే విలేజెస్లో ఉన్న వాళ్ళందరికీ దేని గురించి చేస్తున్నామంటే కోల్కతాలో ఒక డాక్టర్కి హత్య జరగడం జరిగింది. సో ఇది మా వారికే తెలుసు, మేమే ప్రొటెస్ట్ చేస్తున్నాం. ఇది విలేజ్ వాళ్ళకి ఇంకా తెలియని వాళ్ళకి లోకల్ పీపుల్కి కూడా అందరికీ రీచ్ అయ్యేలాగా చెప్తున్నాం. సో ఇక్కడ అది అంటే చూస్తున్నారు, తెలుస్తున్నారు, కానీ ఏదో అవుతుంది అని చూస్తున్నారు, కానీ ఖచ్చితంగా ఏమైంది అక్కడ ఏం జరుగుతుందని తెలీదు. సో మేము ప్రొటెస్ట్ చేస్తున్నాం. మేము ఒక్కరమే కాదు, లోకల్ పీపుల్ కూడా విలేజ్ వాళ్ళు ఎవరైనా దీని గురించి స్పందించి వాళ్ళు కూడా సపోర్ట్ చేయాలి అందరికీ. ఇలాంటివి ఇంకా ఎప్పటికీ జరగకుండా చూడాలి. అక్కడ డాక్టర్కి అయినంత మాత్రాన మిగతా ఎవరికి అవ్వదని కాదు, ఇంకా ముందు ముందు కూడా ఇలా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి దీన్ని ఇక్కడితోనే ఆపేయాలని అందరు మాకు సపోర్ట్ చేయాలి. పబ్లిక్ కూడా ముందుకొచ్చి ఇక్కడ డాక్టర్స్ ఒకటే ప్రొటెస్ట్ చేస్తున్నారు ప్రతిసారి రోజు. ఈరోజు డే సెవెన్.
డే సెవెన్ నుంచి డాక్టర్స్ ఒక్కరే ప్రొటెస్ట్ చేస్తున్నారు, ఎవరు రావట్లేరు ముందుకి. సో మిగతా వాళ్ళు కూడా ముందుకొచ్చి అందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
ఆగస్ట్ నైన్త్ రోజు ఈ క్రైమ్ జరిగింది. ఇప్పటికీ టెన్ డేస్ కన్నా ఎక్కువనే అవుతుంది. కానీ ఇంకా రేప్ చేసిన వాళ్ళు, మర్డర్ చేసిన వాళ్ళు ఇంకా రోడ్డు మీద ధైర్యంగా తిరుగుతూనే ఉన్నారు. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు ఎంతోమంది గూండాలను, రౌడీలను పంపించి హాస్పిటల్ మీద దాడులు, హాస్టల్ మీద దాడులు చేపించారు. ఆ రోజు డాక్టర్స్ అందరూ బయటకి ధైర్యం కోల్పోయి టాయిలెట్లలో దాక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ ఇప్పటికీ ఆ క్రైమ్ చేసిన వాళ్ళు మాత్రం ధైర్యంగా రోడ్డు మీద తిరుగుతున్నారు. అంటే వాళ్ళకి ఇంత ధైర్యం ఎక్కడి నుండి వస్తుంది అంటే ఏం చేయలేదు ఈ న్యాయ వ్యవస్థ, ఏం చేయలేదు. ఇప్పటికే నిర్భయ కేసుకి న్యాయం న్యాయం ఎన్ని ఎన్ని రోజులకు దొరికింది? ఎన్నో నెలలు, సంవత్సరాలు తర్వాత దొరికింది. ఈ ధైర్యంతోనే కదా వాళ్ళు ఎన్ని ఎన్ని క్రైమ్స్ చేయడానికి వాళ్ళకి ధైర్యం దొరుకుతుంది. తొందరగా సిపిఐ యాక్ట్ని తొందరగా అమలు చేయాలని, వాళ్ళకి మా అందరికీ ధైర్యం కల్పించాలని మేము కోరుకుంటున్నాము. అలాగే పేరెంట్స్ కూడా ఆడపిల్లని బయటికి పంపించే ముందు ఇన్ని రిస్ట్రిక్షన్స్ పెడతారు. తొందర రా రాత్రి వెళ్ళకు, ఎవరితోనైనా వెళ్ళు, తోడుగా ఉంటేనే వెళ్ళు, అన్నను తమ్ముడిని ఇచ్చి పంపిస్తారు. అదే అబ్బాయి బయటికి వెళ్తే మాత్రం నువ్వు బయటికి వెళ్ళి ఏ అమ్మాయిని ఏడిపించకు అని ఎందుకు చెప్పరు? ఇది మేము అడుగుతున్నాం. ఇంకా నాన్ మెడికోస్ మేమే కాకుండా ఇంకా బయట చాలామంది ఉన్నారు, వాళ్ళు కూడా వచ్చి మాకు సపోర్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాము. ఇంకా ఏం జరుగుతుందంటే కొంతమంది ఏమంటున్నారు, మీకు ఇలాగే జరగాలి, ఎలాగో ఇలాంటివన్నీ జరుగుతూనే ఉంటాయి కదా, ఎందుకు మేము ఇంకా ఫైట్ చేయాలి, న్యాయం ఎలా అయినా దొరకదు కదా అని అందరు లైట్ తీసుకుంటున్నారు. ఎందుకు అంటే ఎలాగైనా గవర్నమెంట్ పట్టించుకోదు, ఇంకా కొన్ని సంవత్సరాలు తిరుగుతూనే ఉండాలి కోర్టుల చుట్టూ, న్యాయం దొరకనే దొరకదు అని పట్టించుకోరు. కాబట్టి ఇలాంటివి పట్టి ఇలాంటివన్నీ మీరు చూసుకోకుండా కొంచెం మాకు కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
Myself Sai Sandeep from two K twenty two batch batch G M C Nizamabad U G. ఈ రో నైన్త్ ఆగస్ట్ నాడు ఒక మహిళా డాక్టర్ పైన అత్యాచార అతి క్రూరంగా అత్యాచారం జరిగింది. ఆ ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో జరిగిన ఈ ఇన్సిడెంట్ కి న్యాయం జరగాలని మేము గత వారం రోజులు గత పది రోజుల నుంచి మేము ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నాము. మా ఈ ఇప్పుడు మా డిమాండ్స్ ఏంటి అంటే, ఒకటి మహిళా మహిళలందరికీ భద్రత కల్పించాలి. రెండవది హాస్పిటల్స్లలో సెక్యూరిటీ, సిపి యాక్ట్ని అమలు చేయాలి. ఇంకొకటి మన పోలీస్ ప్రొటెక్షన్ ఫోర్స్ని పెంచాలి. ఇప్పుడు ఈ ప్రో మొత్తం ఈ హాస్పిటల్లో మొత్తం ఆ ఏడు ఫ్లోర్లు ఉన్నాయి. ఏడు ఫ్లోర్లు అన్నీ పనిచేస్తున్న అన్నీ ఐసీయూలు అన్నీ ఉన్నాయి. కానీ పోలీసులు ఎంతమంది, ఇరవై మంది మాత్రమే ఉన్నారు. ఒక్కొక్క ఫ్లోర్కి ఇద్దరు ఇద్దరిద్దరు ఉన్నా కూడా ఆ ఒక ఫ్లోర్లో ఇన్సిడెంట్ జరిగి పోలీసు అందరూ ఆడికి వచ్చే లోపల ఏమవుతుందంటే ఆ నిందితుడు తప్పించుకొని వెళ్ళిపోవచ్చు కదా, నడుచుకుంటూ కూడా తప్పించుకొని వెళ్ళిపోతాడు. అట్లా కాకుండా మాకు సరైన పోలీస్ ప్రొటెక్షన్ ఫోర్స్ కావాలి. ఇవన్నీ కా మహిళలకు C C P protection act C P act. మరియు ఈరోజు మా ఇంట్లో జరిగింది, మా ఇల్లు లాంటి హాస్పిటల్లో మా మాకు జరిగింది. రేపు మీ ఇంట్లో జరగదన్న గ్యారంటీ ఉందా మీకు? ఈ ప్రశ్న అనేది మేము సామాన్యులందరినీ అడ అడుగుతున్నాము. అట్లనే ఈరోజు కోర్ట్ హియరింగ్ నడుస్తుంది, స్టిల్ నడుస్తుంది కోర్ట్ కోర్ట్ హియరింగ్. దాని యొక్క రిజల్ట్ అనేది న్యాయానికి అనుకూలంగా లేకపోతే మాత్రం మేము ఎమర్జెన్సీస్ని కూడా బాయ్కాట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఒక అమ్మాయికి ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో ఇట్లా అత్యాచారం చేసి చంపబడింది కదా. మనం ఇక ఇవాళ అందరం ఇట్లా ప్రొటెస్ట్ చేస్తున్నాం ఆమె కోసం. అదే ఒక అమ్మాయి ఏదన్నా పని చేయాలన్నా బయటికి వెళ్ళాలన్నా ఎన్నోసార్లు ఆలోచించి చేస్తుంది. అలా ఒక అమ్మాయిని ఇంట్లో వాళ్ళు కూడా తల్లిదండ్రులు బయటికి పంపాలంటే ఒక్కటికి పదిసార్లు ఆలోచించి పంపుతారు బయటికి. అలాంటి ఒక అమ్మాయిని ఇంత పెద్ద ప్రొఫెషన్కి ఎన్నో ఆశలు ఎన్నో కలలు పెట్టుకొని ఇంత పెద్ద ప్రొఫెషన్కి తనని నమ్మి పంపుతున్నారు. అలాంటి అమ్మాయి బయటికి వెళ్ళి డ్యూటీకి వెళ్ళింది, ఇంకా ఇంటికి రాదు మళ్ళీ అని తెలిసిన తర్వాత అలా తల్లిదండ్రులకు అసలు బతకడానికి కూడా ఒక కారణం ఉండదు. అట్ అట్లాంటి అయిపోయింది ఇప్పుడు. అసలు ఎన్ని అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి కానీ మనకు తెలియట్లేదు చాలా బయట. ఇప్పుడు ఒక ఒక డాక్టర్కి అయింది కాబట్టి మెడికల్ ప్రొఫెషన్ వాళ్ళందరూ ఫైట్ చేస్తున్నారు బయటికి వచ్చి. ఒక అమ్మాయి కూడా కదా తను, ఎందుకు మిగతా వాళ్ళు మిగతా అమ్మాయిలు ఎందుకు ప్రొటెస్ట్ చేస్తలేరు, బయటికి వస్తలేరు, ఎందుకు రెస్పాండ్ అవుతలేరు? ఒక అమ్మాయికి అట్లా అయింది, రేపు మీకు కూడా ఎక్కడన్నా ఏ ఏ సిచ్యువేషన్లో అవ్వచ్చు. కాబట్టి బయటికి వచ్చి మాట్లాడండి. అందరూ ఇట్లా ఓన్లీ మెడికల్ ప్రొఫెషన్ వాళ్ళు మాట్లాడాలని ఏం లేదు. సో అందరు బయటికి వచ్చి ప్రొటెస్ట్ చేస్తే మనకు కూడా మంచిది కదా.
ఈ స్ట్రైక్‌కి మెయిన్ రీజన్ ఏంటంటే, ఇంత ఇక్కడ ఇంత జనాభా ఉండి చేయడం డాక్టర్స్ పబ్లిక్ అవేర్‌నెస్ కోసం మెయిన్‌గా. పబ్లిక్ అవేర్‌నెస్ ఉంటే, పబ్లిక్ సపోర్ట్ చేస్తే ఇది ఇన్ని రోజులు చేయాల్సిన అవసరం ఉండదు. గవర్నమెంట్ వెంటనే ఏదైనా యాక్షన్ తీసుకొని రెండు రోజుల్లో ఏదన్నా చేస్తే మనకి ఇంత అవసరం రాదు. గవర్నమెంట్ ఇమ్మీడియేట్‌గా యాక్షన్ ఎందుకు తీసుకోవట్లేదంటే అది ఆహ్, ఆర్‌జీకర్‌లో ఏదైతే జరుగుతుందో అది చాలా అంటే అది ఎక్కడ బయటకొస్తదో అని మరి ఇన్ని రోజులు పడుతున్నట్టుంది. మరి తొందరగా ఏదైనా గవర్నమెంట్ యాక్షన్ తీసుకుంటే తొంద ఆహ్, డాక్టర్స్ గూడా స్ట్రైక్ తొందరగా ఆపేయడానికుంటది.